ఏషియా కప్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ టోర్నమెంట్లో ఎలాగైనా గెలవాలని చూస్తోంది టీమిండియా. మొదటిసారి టీమిండియా హెడ్ కోచ్గా ఆసియా కప్లో వ్యవహరించబోతున్నారు గౌతమ్ గంభీర్.
Taste Daily. Taste the Daily.
కాబట్టి ఈ టోర్నమెంట్ గౌతమ్ గంభీర్కు చాలా ఇంపార్టెంట్. ఒక ప్లేయర్గా గౌతమ్ గంభీర్ మూడుసార్లు ఏషియా కప్లో ఆడారు. 2008లో 6 మ్యాచ్లు ఆడి 259 పరుగులు చేశారు. అప్పుడు ఇండియా ఓడిపోయింది. 2010లో గంభీర్ 4 మ్యాచ్ల్లో 203 పరుగులు చేశాడు. అప్పుడు ఇండియా ఆసియా కప్ను సొంతం చేసుకుంది. 2012 ఆసియా కప్లో గంభీర్ 3 మ్యాచ్ల్లో 111 పరుగులు చేశాడు. ఆ టోర్నమెంట్లో కూడా ఇండియా ఓడిపోయింది. సో 2010లో ఆసియా కప్ ఛాంపియన్గా నిలిచింది భారత్. అప్పుడు ప్లేయర్గా ఉన్న గంభీర్ ఇప్పుడు హెడ్ కోచ్ అయ్యాడు.
Taste Daily. Taste the Daily.
15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆసియా కప్ను గెలిపించే ఛాన్స్ గంభీర్కు వచ్చింది. ఆసియా కప్ను సొంతం చేసుకోవడానికి గంభీర్ ఎలాంటి ప్లాన్స్ వేస్తారో చూడాలి.